అన్న, నేను పట్టుకుంటాను, మీరు వెళ్ళండి.
దగ్గరికి రండి.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
నేను పట్టుకుంటాను.
దగ్గరికి. వైజాగ్ ఇక్కడ రా.
టిఫిన్ చేసిన తర్వాత వేయాలి, సరేనా?
వాక్యం చదువుదాం. 91వ కీర్తన. కీర్తన. 4వ వచనం. 91:14. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతని తప్పించెదను. దగ్గరికి రా. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతని. ఇక్కడ ప్రేమించే బాధ్యత మనదైతే తప్పించే బాధ్యత దేవుని. ఒక స్టీఫెన్ అన్న ఆయన దేవుణ్ణి ప్రేమించాడు, సేవకులను ప్రేమించాడు, సంఘాన్ని ప్రేమించాడు, పరిశుద్ధులను ప్రేమించాడు. ఆ ప్రేమ అనుభవాన్ని బట్టి దేవుడు ఏం చేసేవాడు ఉన్నాడంట? తప్పించేవాడిగా. అందుకని భక్తులను శోధనల నుండి తప్పించువాడు ఆయనే. మరణం తప్పించుట యెహోవా వశం. కాబట్టి దేవునికి గొప్ప పేరు ఏంటంటే ఆయన తప్పించే స్టీఫెన్ అన్న. కాబట్టి ఈ వాగ్దానం, అతను నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని ప్రేమించే బాధ్యత మనం తీసుకున్నాం కాబట్టి తప్పించే బాధ్యత ప్రభువు తీసుకుంటాడు. ప్రతి కష్టం నుంచి తప్పిస్తాడు, కన్నీటి నుంచి తప్పిస్తాడు, బాధ నుంచి తప్పిస్తాడు, అనారోగ్యం నుంచి తప్పిస్తాడు, ప్రతి సమస్య నుంచి ఆయన తప్పించేవాడుగా గొప్ప దేవుడు మనకున్నాడు. కాబట్టి మరి విశ్వాసంతో ఆయన వైపు చూద్దాం. దేవుడే మరి ఈ వాగ్దానాన్ని అన్న విషయంలో నెరవేర్చి మరి రోగశయ్య మీద నేను వాడిని ఆదరిస్తానని, అంతేకాదు మరి ఈ బలహీనత, ఈ అనారోగ్యం దేవుడే తీసివేస్తాడు. అట్లా మరి దేవుడికి ఒక పేరుంది, యెహోవా రాఫా, స్వస్థపరచు యెహోవాను నీకు.
అలాంటి అనుభవంతో దేవుడు ఆమెను సంపూర్ణంగా స్వస్థపరచును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో హాస్పిటల్లో మా ప్రియుడు, నిన్ను ప్రేమించిన వాడు, నీ మందిరమును ప్రేమించిన వాడు, సంఘమును ప్రేమించిన వాడైన స్టీఫెన్ అన్న కొరకు ప్రార్థిస్తున్నాం. అవును, స్టీఫెన్ అన్న అనగానే మరి ఎంతో ప్రేమ కలిగిన వాడు అని మంచి సాక్ష్యం చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సీయోన్లో చెప్తారు. ప్రభువా, మీ దాసుని పరిస్థితిని జ్ఞాపకం చేసుకోండి. ఎంతో కల్లా కపటం లేకుండా నమ్మకంగా మిమ్మల్ని సేవిస్తూ, అన్ని కూడికలకు వస్తూ ఎంతో మాకు సహకారిగా మీ దాసుడు ఉండేవాడు. అయితే ఈ మధ్య కాలంలో చాలా అన్న బాధపడుతూ వచ్చాడు, కానీ ఎవరికి చెప్పుకోలేకపోయాడు. తన అనారోగ్యం, తన బలహీనత ప్రభా ఎంతో ఉంది, కానీ తండ్రి మరి ఎవరికి అన్న చెప్పలేకపోయాడు. అయితే మరి ఎంతో ఇంకా బలహీనత ఎక్కువ అవుతున్నప్పుడు అనుకోని రీతిగా ఈరోజు మీరు హాస్పిటల్కి తీసుకొచ్చారు. ప్రభా, మీ దాసుని దీని స్థితిని కటాక్షించండి. ఆ వాల్వ్స్ బ్లాక్ అయిన చెప్పారు. అవును, యెహోవా బంధించబడిన వారిని ఆయన మరి తెరవజేయవాడు. ప్రభా, అంతేకాదు, అతను నన్ను ప్రేమించుతున్నాడు కనుక నేను అతను తప్పిస్తానని వాగ్దానం గుర్తు చేసుకుంటున్నాం. ఈ పరిస్థితి నుంచి తప్పించండి. మీ దాసుని అనారోగ్య పరిస్థితిని మీరు బాగు చేయండి. ఇప్పుడే ముట్టండి ప్రభువా, తాకండి ప్రభువా, మీరే కృప చూపండి. సంఘం అంతా ప్రార్థిస్తున్నారు, విశ్వాసులందరూ ప్రార్థిస్తున్నారు తండ్రి. దయచేసి తండ్రి, ఇక్కడ ఐజక్ కూడా ఎంతో మరి కనిపెట్టుకొని ఉంటున్నాడు. పుష్పక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. జ్యోతి జాన్సన్ ప్రభా ప్రియుని కూడా జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి మేము కూడా ఎంతో ప్రార్థన చేస్తూ వచ్చాం. మా ప్రార్థనలు ఆలకించారు, కొంత నెమ్మదిచ్చారు. మరి రేపు ప్రభా డాక్టర్స్ ఏం చెప్తారో మీరు తెలియచేసి త్వరలో మీ దాసుడు ఆరోగ్యంతో, నూతన బలంతో, నూతనంగా మరలా తిరిగి ప్రభువా సీయోనుకు వచ్చి మీ పరిచర్యలో ఉండినట్లుగా మీరు సహాయం చేయమని, డాక్టర్స్ మంచి జ్ఞానం దయచేయండి. ఆ రిపోర్ట్ విషయంలో నార్మల్గా, అలాగే మరి తండ్రి ఆ సర్జరీ విషయంలో ఏం చెప్తారో మీకు తెలియదు. ఏదేమైనప్పటికీ మీరు మీ దాసుని పక్షాన ఉండి మంచి ట్రీట్మెంట్ అందించండి. ఇంకెలాంటి బలహీనత, అనారోగ్యం, ఇంకా వ్యాధిగ్రస్తమైనది ఏది అందులో ఉండదు అన్నారు. సంపూర్ణ స్వస్థతనిచ్చి ప్రభా మీరు క్షేమంగా తీసుకురండి. ఎంతో ప్రభా దుఃఖంలో, నిరుత్సాహంలో, వేదనలో ఉన్న మీ దాసురాలు పుష్పక్క, బిడ్డలు ఐజక్, జాన్సన్, జ్యోతి, ప్రేమ, గురాం గారిని కూడా జ్ఞాపకం చేసుకోమని, మేమందరం కలిసి చేస్తున్న ప్రార్థన ఆలకించమని, మీరే సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ఇక్కడ హాస్పిటల్లో ఉంటున్న పేషెంట్స్ అందరి కొరకు ప్రార్థన చేస్తాం. వందనాలు చెల్లిస్తాం. వారెంతో ప్రేమతో మమ్మల్ని లోపలికి పంపించారు, వారిని కూడా దీవించండి. విశ్వాసంతో స్టీఫెన్ అన్నకుని సంపూర్ణ స్వస్థతను కోరుతుంది. ప్రతి విషయంలో మీరు సహాయం చేసి ఆదుకొని స్వస్థపరిచి క్షేమంగా మీ ఇంటికి నడిపించమని మహిమను పొందమని ధైర్యపరచు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం తన దాసునికి, కుటుంబానికి, ఉంటున్న హాస్పిటల్ వాళ్ళందరికీ తోడయ్యింది స్వస్థపరిచి సహాయము చేయను గాక.
ఆమేన్.
సిస్టర్.